అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలో ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా చింతపల్లి మండల కేంద్రం వెలుగు ఆఫీస్లోని ప్రజా సంకల్ప వేదిక జాతీయ అధ్యక్షులు హైకోర్టు న్యాయవాది శ్రీమాదిరి రంగసాయి రెడ్డిగారి ఆదేశాల మేరకు ప్రజా సంకల్ప వేదిక ఆర్టీఐ డిపార్ట్మెంట్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జక్కు నరసింహమూర్తి గారు పర్యవేక్షణలో అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ ఉల్లి తలుపులు గారు మరియు అనకాపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ వీరబాబు గారు, అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్వైజర్ శ్రీ పాంగ సింగ్రు గారు ఆధ్వర్యంలో నూతన సభ్యులకు ఐడి కార్డులు మరియు బైకు స్టిక్కరింగులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ జక్కు నరసింహమూర్తి గారు మాట్లాడుతూ సభ్యులకు తెలియపరిచారు. గ్రామ సమస్యలు, అవినీతి అక్రమాలు జరిగిన పంచాయతీ పరిధిలో, మండల పరిధిలో, జిల్లా పరిధిలో ఏ ఆఫీస్లో జరిగిన ప్రజా సంకల్ప వేదిక ఆర్టీఐ డిపార్ట్మెంట్ సభ్యులు.
గుంటూరు, విజయవాడ, ఒంగోలు సమావేశాలు జరిగాయి. దానిలో భాగంగా ఈరోజు ఏఎస్ఆర్ జిల్లాకు సంబంధించి మన చింతపల్లి మండల కేంద్రంలో జిల్లా సభ్యులందరితోటి కలిపి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటి వరకు మనకి ఏఎస్ఆర్ జిల్లాలో కమిటీలు ఏర్పాటు జరగలేదు. సభ్యులు చాలామంది ఉత్సాహంతో ఉన్నారు. ఈ సభ్యులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి సభ్యుల్లో అవేర్నెస్ కల్పించి నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా ఆయా గ్రామాల్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం వీళ్ళు కృషి చేసే విధంగా, వీళ్ళకి చైతన్యం కల్పించే విధంగా సూచనలు, సలహాలు అందించడం జరిగింది. సో దీంట్లో ప్రజా సంకల్ప వేదికలో తొమ్మిది విభాగాలు పనిచేస్తున్నాయి. తొమ్మిది విభాగాల్లో ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఈ జిల్లాల్లో చూసుకుంటే సమాచార హక్కు చట్టం, మానవ హక్కులు, human rights, next anti corruptions, media and journalism, మహిళా విభాగం తదితర కమిటీలన్నీ కూడా ఇక్కడ పనిచేస్తున్నాయి. ఈ జిల్లా వరకు చూసుకుంటే నాలుగు కమిటీలు పనిచేస్తున్నాయి. Anti corruption, next human rights, right to information act, media journalism. ప్రస్తుతం ఈ జిల్లాలో పనిచేస్తున్న కమిటీలు పనిచేస్తున్నాయి. ఈ సమాచార హక్కు చట్టం ఎలా వినియోగించుకోవాలి, సమాచార హక్కు చట్టం ద్వారా ఏంటి జరుగుతుంది, గ్రామాల్లో ప్రశ్నించాలంటే ప్రతి ఒక్కరు కూడా దాని మీద అవగాహన ఉండాలి. అవగాహన కల్పిన కలిసినప్పుడే సమస్యల మీద పరిష్కారం, సమస్యల్ని ప్రశ్నించడం అలవాటు చేసుకోవాలి. దాని ద్వారా గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాల పారదర్శకత, అధికారుల్లో జవాబుదారీతనం, అవినీతి అంతం జరుగుతుంటుంది. సమాచార హక్కు చట్టం ప్రతి ఒక్కరిలో అవగాహన కలిపినప్పుడు, అలాగే హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు, మానవ హక్కులు ఏంటున్నాయి, ఆ హక్కుల గురించి కూడా వీళ్ళకి వివరించడం జరిగింది. అలాగే యాంటీ కరప్షన్, అవినీతి నిరోధక విభాగం. ఆ అవినీతి నిరోధకం ఏం చేయాలంటే ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడం, పనులు చక్కగా చేస్తున్నారు లేదా అధికారుల్ని ప్రశ్నించడం, ప్రతి ఒక్కరికి పని జరిగేటట్టు వాళ్ళు చేయడం, అధికారుల్లో కూడా అవేర్నెస్ చేయడం. ఈ కార్యక్రమం మీద ఈ జిల్లాలో కూడా కమిటీ సభ్యులు చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వారిని కూడా చూసి నాకు చాలా ఆనందం కలిగింది. ఈ జిల్లా కూడా మిగిలిన జిల్లాలతో పోటీపడి మంచి ఉత్సాహంగా తీసుకొచ్చి ముందుకి తీసుకెళ్తారని, ఈ ప్రజా సంకల్ప వేదికని ఇంకా అభివృద్ధి పదంలో పయనిస్తారని, ఈ ప్రజా సంకల్ప వేదికలో మట్టికి ఎటువంటి రుసుము తీసుకోవడం ఉండదు. అంతా ఉచితంగా రంగసాయిరెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఎక్కడా డబ్బు తీసుకోవడం ఉండదు, అంతా ఉచితంగానే చేస్తారు. ఐడి కార్డ్స్ ఉంటే ప్రతి ఒక్కరికి ఐడి కార్డ్స్ పంపిణీ చేసాం. ఎక్కడైనా ఏవైనా పొరపాట్లు జరిగినా క్షమించడం, సభ్యులు వెంటనే తొలగించడం జరుగుతుంది. ఆ ఆదేశాలు పైనుంచి కూడా అలాగే ఉన్నాయి. అంతా అంతా వాయిస్లెస్. ఆ కార్యక్రమం మీద వాయిస్లెస్ కోసం వాయిస్, ప్రజలు వాయిస్లెస్ లేనటువంటి వాళ్ళకి వాయిస్ ఇచ్చి మనం వాళ్ళ ముందుకు నడిపించాలి. ఆ ఉద్దేశంతో ఈ ప్రజా సంకల్ప వేదిక ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా ఈవేళ మేము చింతపల్లిలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాం.